నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యాన్ని ఎవరు కోరుకోరు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనందరం కూడా కోరుకోవాలి. అందులో మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్య సూత్రాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. ఈ ఆరోగ్య సూత్రాలు మరి బిజీ లైఫ్ స్టైల్లో చాలామందికి సాధ్యం కాకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనిషి ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని ఆరోగ్య సూత్రాలు మాత్రం ఖచ్చితంగా వాటిని పాటించాల్సిందే. దాంట్లో ముఖ్యంగా ఈరోజు మనము హార్మోన్ల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే శరీరంలో ఈ యొక్క హార్మోన్ల ప్రభావం చాలా ఉంటుంది. మరి ఈ హార్మోన్లు అనేటివి మన ఆరోగ్య సమస్య మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హార్మోన్లో మరి ఇన్బ్యాలెన్స్డ్ ఉండడం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మరి ఈ యొక్క థైరాయిడ్ ఉన్నటువంటి వాళ్ళకు ఈ యొక్క ఇన్బ్యాలెన్స్డ్గా ఉంటుంది హార్మోన్స్. అలాంటి వాళ్ళు మరి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు, ఈ సిమ్టమ్స్ కూడా బయటకు వచ్చేటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ హార్మోన్లకు సంబంధించినటువంటి విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది అవసరం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇది పెద్ద కష్టమైన పని కాదు, ఇది చేయలేని పని కూడా కాదు. ఇది అందరు చేయాల్సినటువంటి, అందరు ఆచరించాల్సినటువంటి, అందరికీ అవసరమైనటువంటి అంశం. కాబట్టి ఇది అందరు కూడా అర్థం చేసుకోవాలి. దీన్ని మనం పాటించినట్లయితే మనకు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి హార్మోన్ల దీని కారణం హార్మోన్లు ఏంటంటే వీటి వల్ల వివిధ రకాలైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పుకున్నాము. అయితే హార్మోన్లను తిరిగి సమతుల్యం చేసుకోవాలంటే ఆహారమే కాదు, మనం అనుసరించేటువంటి జీవనశైలి కూడా కీలక పాత్ర పోషిస్తుంది అంటున్నారు నిపుణులు. ఈ హార్మోన్లు అనేది మనం తినేటువంటి ఆహార పదార్థాల ద్వారానే కాకుండా ఈ హార్మోన్ల ఉత్పత్తి జరగాలంటే మనము ఆహార పదార్థాలని, దానికి సంబంధించినటువంటి హార్మోన్లు ఉండబడేటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటేనే కాదు, మనం ఉండేటువంటి అనుసరించేటువంటి జీవనశైలి కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని నిపుణులు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఉదయాన్నే మనం చేసే కొన్ని పనులు చూద్దాం. హార్మోన్ల సమతుల్యతను ప్రేరేపిస్తాయని చెప్తున్నారు. అంటే ఈ హార్మోన్లు అనేటివి ఫస్ట్ది మనం చేయాల్సింది ఉదయాన్నే లేవడం.
మొదటగా చేయాల్సింది ఏంటి? ఉదయాన్నే లేవడం. దంతాలు చిగుళ్ళ ఆరోగ్యానికి ఉదయాన్నే ఆయిల్ పుల్లింగ్ చేయడం కొంతమందికి అలవాటు. అయితే ఇది హార్మోన్ల సమతుల్యతను పెంపొందించడంలోనూ సహకరిస్తుంది అంటున్నారు నిపుణులు. లేవగానే మనం బ్రష్ చేసుకొని పళ్ళు తోముకోవడము, మరి ఆ చిగుళ్ళు అవన్నీ నాలుక ఇవన్నీ క్లీన్ చేసుకొని మరి టీనో కాఫీ ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ ఏదో ఒకటి ఆహార పదార్థం తీసుకునేటువంటి అలవాటు అందరికీ ఉంటుంది. అయితే దానికి సంబంధించి ఇక్కడ ఏం చెప్తున్నారు నిపుణులు అంటే, హార్మోన్ల సమతుల్యతను పెంపొందించడంలో సహకరిస్తుంది దీనివల్ల. మరి ఈ పద్ధతి వల్ల నిపుణులు ఏం చెప్తున్నారంటే, శరీరంలోని టాక్సిన్లు బయటికి వెళ్ళిపోయి జీవక్రియల పనితీరు, పొట్ట ఆరోగ్యం మెరుగుపడతాయని చెప్తున్నారు. ఉదయాన్నే లేచి మనం ఆయిల్ పుల్లింగ్ ద్వారా ఈ యొక్క ఉదయాన్నే చేసుకున్నట్లయితే మనకు దీనివల్ల ప్రయోజనం ఉంటుందని, దాంతో ఈ యొక్క టాక్సిన్లు బయటికి వెళ్ళిపోయి మన శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అనేటివి బయటికి వెళ్ళిపోయి జీవక్రియల పనితీరును, పొట్ట ఆరోగ్యం మెరుగుపడతాయి. అదేవిధంగా ఆయిల్ పుల్లింగ్ హార్మోన్ల స్థాయిలో క్రమబద్ధీకరించడం వల్ల వాటి పనితీరు కూడా మెరుగుపడుతుందని, ఫలితంగా హార్మోన్ల అసమతుల్యతకు చెక్ పెట్టవచ్చు. అంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్డ్ అనేటువంటి దానివల్ల ఏర్పడేటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమైతే ఉంటాయో వాటిని నియంత్రించుకోవడానికి ఉదయాన్నే లేచి మరి దంతాలకు ఆయిల్ పుల్లింగ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేటువంటి సమస్య రాకుండా అధిగమించడానికి అవకాశం ఉందని వాటికి చెక్ పెట్టవచ్చు అనేటువంటి అంశాన్ని మరి ఇక్కడ మరి నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే నిద్ర లేచి లేవగానే చాలా మంది చేసే పని మొబైల్ పట్టుకోవడం, దీనివల్ల శరీరంలో కార్టిసాల్ హార్మోన్ స్థాయిలు పెరుగుతున్నాయంటున్నారు. ఇప్పుడున్నటువంటి జీవన శైలి మీరు అందరు తెలుసు, అందరు చేసే పని అదే. ఇవాళ 4 గంటలకు మేల్కొచ్చిన, 3 గంటలకు మేల్కొచ్చిన, 5 గంటలకు మేల్కొచ్చిన, 6 గంటలకు లేచినప్పటికి కూడా ప్రతి ఒక్కరు ఫస్ట్ చూసేది మొబైల్ పట్టుకునే విధంగా ఏమేమి మెసేజ్లు వచ్చినాయి, మనకి ఎవరు ఏం పంపినని చూసుకునేటువంటి అలవాటు. ఫస్ట్ కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపు ఇట్లా ఫస్ట్ చేతిలో ఈ ఫోన్ ఉంటుంది. మరి నిద్ర లేచి లేవగానే చాలా మంది చేసేటువంటి పని మాత్రం ఇదే నేను అనుకుంటున్నా. అందరూ కూడా అదే పని చేస్తారు, పట్టుకోవడం ఇట్లా సెల్ ఫోన్. మరి దీనివల్ల శరీరంలో కార్టిసాల్ హార్మోన్ స్థాయి పెరుగుతుందని చెప్తున్నారు నిపుణులు. ఏం చెప్తుంటే కార్టిసాల్ హార్మోన్స్ అనేటువంటి వాటి స్థాయి పెరిగి మరి ఇది ఒత్తిడిని కలిగించేటువంటి హార్మోన్. ఈ హార్మోన్ ఏం చేస్తుంది? మనిషికి ఒత్తిడిని కలిగించేటువంటి హార్మోన్. ఉదయాన్నే ఒత్తిడి దరిచేరితే ఇక ఆ రోజంతా చిరగ్గానే గడపాల్సి వస్తుంది. అంటే అందుకని మనం ఏం చేయాలంటే పొద్దుగా లేవగానే సెల్ ఫోన్ ముఖం చూడకండి.
ఈ సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమైందంటే మనకు దాంట్లో ఉన్న మెసేజ్లు అవి ఇవి చూడడం వల్ల మనకు లేని పరేషాన్ కలిగి ఈ యొక్క ఈ ఒత్తిడిని కలిగించేటువంటి హార్మోను మరి దరిచేయని మనకి ఇక రోజంతా చిరగ్గానే గడపాల్సి వస్తుంది. కాబట్టి మరి అటువంటి ప్రశాంతంగా ఉండేటువంటి రోజును మరి మనం ఎంచుకోవాలంటే లేవగానే పొద్దుగాల ఫస్ట్ ఫస్ట్ మొదటగా ఈ ఫోన్ చూసేటువంటి అలవాటును మానుకుంటే బాగుంటుందని నిపుణులు చెప్తున్నారు. మరి దానివల్ల ప్రశాంతంగా రోజును ప్రారంభిస్తూనే ఇటు హార్మోన్ల పనితీరును పెంపొందించుకోవాలంటే లేదైతే ఎండలో ఓ అరగంట సేపు గడపమంటున్నారు నిపుణులు. ఇప్పుడు అర్థమైంది కదా ఏం చెప్తుందంటే, లేవగానే సెల్ ఫోన్ పట్టుకొని చూడడం కంటే కొద్దిసేపు ఎండలో ఉంటే మనకు డి విటమిన్ లభిస్తుంది. దాంతోపాటు మనకు ఈ జీవనశైలి మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు లేవగానే ఫస్ట్ చేయాల్సిన పని అక్కడ మన ఇంటి ముందు కానీ, బిల్డింగ్ మీద కానీ, గ్రౌండ్లో కానీ ఎక్కడైనా ఎండలో ఉండేటువంటి అవకాశం ఉంటే బెటర్ అని చెప్పి మరి ఇది జీవగడియారాన్ని ప్రేరేపించి భౌతిక మానసిక ప్రవర్తన పరంగా మార్పులు తీసుకొస్తుందని, తద్వారా చక్కటి జీవనశైలి పాటించే అవకాశం ఉంటుంది. అంటే మనం లేచి లేవగానే ఈ ఫోన్ పట్టుకొని చూడడం కంటే ఒక 4 అడుగులు బయటికి వెళ్ళి మరి వరండాలను బయట ఎక్కడో ఎండలో తిరిగినట్లయితే మన ఆరోగ్యము బాగుంటుందని, మరి జీవనశైలి కూడా బాగుంటుందని చెప్తున్నారు. దాంతోపాటు ఉదయం బ్రష్ చేసుకోగానే ఒక కప్పు కాఫీనో టీనో తాగందే అడుగు మనకు ముందుకు పడనటువంటి చాలా మందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. అందరూ కూడా చేసే పని అదే. పొద్దుగా లేవగానే బ్రష్ చేసుకొని మొట్టమొదటిగా మరి ఛాయో కాఫీ తీసుకుని అయితే మరి బయటకు వెళ్ళినటువంటి సందర్భం ఉంటే, కొంతమంది మాత్రం ఏ బ్రష్ లేకుండా డైరెక్ట్ గ్రౌండ్కి వెళ్ళిపోయి వ్యాయామం చేసుకొని వాకింగ్ చేసుకొని రకరకాల పనులు చేసుకొని వచ్చినా కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఇలా అందరినీ ఒకే తీరుగా చూడడానికి అవకాశం లేదు, అందరూ అట్లే ఉంటారని మాత్రం మనం అనుకోలేము. కానీ ఏదేమైనప్పటికీ ఎవరైనా కూడా ఈ యొక్క ఆరోగ్య సూత్రాలలో మనం చెప్పుకున్నటువంటి వీటిని పాటించినట్లయితే ఆరోగ్యం బాగుంటుందని నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టీ తాగడం వల్ల మనం పొద్దుగాలనే ఆమ్ల స్వభావం ఎక్కువగా ఉన్న కాఫీని పరగడుపున తీసుకోవడం వల్ల హార్మోన్లపై ప్రతికూల ప్రభావం పడుతుందంటున్నారు నిపుణులు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, పొద్దుగాలనే బ్రష్ చేసుకొని మరి ఛాయ్ కాఫీ తాగితే దాంట్లో ఆ ఆమ్ల స్వభావం ఉండేటువంటి హార్మోన్లు ఉంటాయి. మరి ఈ హార్మోన్ల మీద మరి ప్రభావం చూపుతాయి అంటున్నారు. కాబట్టి పొద్దుగాలనే అలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుంది. దీనికి బదులు కాఫీ టీకి బదులు ప్రోటీన్స్ ఉండేటువంటి, ఉదాహరణకు ప్రోటీన్స్ అంటే మనకు రకరకాల దొరుకుతాయి. అంటే వాకింగ్ చేసే వాళ్ళకైతేనేమో ఆ గ్రౌండ్స్ వాకర్స్ వెళ్ళేటువంటి దారిలో చాలా మంది ప్రోటీన్స్ సంబంధించినటువంటి మార్నింగ్ అవర్స్ వాకర్స్ కోసం అక్కడ టేబుల్స్ అరేంజ్ చేసుకొని ఆ గ్రౌండ్స్ గేట్ల దగ్గర రెండు వైపులా కూడా ఈ హార్మోన్స్ సంబంధించినటువంటి ఒక ప్రోటీన్స్ సంబంధించినటువంటి ఆ ఒక తినేటువంటి వాటిని అక్కడ పెట్టి అమ్ముతుంటారు. కాబట్టి వాటిని తీసుకోవడం మంచిదని మరి నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే వాటిలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల గ్రెలిన్, లెప్టిన్ వంటి ఆకలి హార్మోన్లపై సానుకూల ప్రభావం పడుతుంది. ఈ చాయ్ తాగడం వల్ల ఏంటంటే ఆకలి అనేది వస్తుంది.
కాఫీలు టీలు తాగడం వల్ల ఆమ్లాలు ఉంటాయి కాబట్టి ఆకలిని తొందర కానియకుండా ఆకలిని చంపేస్తుంది. మరి ఈ ప్రోటీన్స్ ఉండేటువంటి ఆహార పదార్థాలని మార్నింగ్ అవర్స్ తీసుకున్నట్లయితే అది యొక్క ఆకలిని ప్రేరేపింపజేసి ఆ డైజెషన్ సిస్టాన్ని మంచిగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అడుగు తీసి బయట పెట్టామంటే చెప్పులు వేసుకోవాల్సి, చాలా మంది పొద్దుగాల బయటకు వెళ్ళినప్పుడు చెప్పులు లేని బాత్రూమ్ కాడ కూడా చెప్పులే ఉంటాయి, ఉండాలి. అంటే అవి క్రిములు, కీటకాలు, బ్యాక్టీరియాస్ అవన్నీ ఉంటాయి కాబట్టి బాత్రూంలో పోయినప్పుడు చెప్పులు వేసుకొని వేయకుండా పోయి మళ్ళీ అదే కాళ్ళతోటి బాత్రూంలో పోయి బెడ్ మీద పడుకొని పరుపుల మీద అక్కడిక్కడ పడుకొని ఉంటారు, వంటశాలలో దాంట్లో తిరుగుతారు కాబట్టి బెడ్రూమ్లలో అది కూడా మంచిది కాదు, పాటించాలి. కాకపోతే పొద్దుగాల లేచినప్పుడు కొన్నిసార్లు మాత్రం కొంత టైం మాత్రం చెప్పులు లేకుండా ఆ వరండాలో లేకుంటే ఆ గ్రౌండ్లను, మట్టిల్లో, గడ్డిల్లో, భూమి మీదనో నేల మీద ఎక్కడైనా మనకు కొంచెం తిరిగినట్లయితే మనకు ఆరోగ్యానికి బాగుంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మరి చెప్పులు లేకుండా నడవడం వల్ల హార్మోన్ల పనితీరు మెరుగుపడుతుందని కూడా నిపుణులు చెప్తున్నారు. అలాగే వ్యాయామం చేయడం మంచిది. మరి ఇక వీటన్నిటితో పాటు హార్మోన్ల సమతుల్యత కోసం డాక్టర్ సూచించిన మందులు, ఇతర సలహాలు పాటించడం అలవాటుగా మార్చుకోవాలి. మరి దాని ద్వారా సత్వర ఫలితాలు పొందొచ్చు. వాటి మూలంగా ఎదురయ్యే అనారోగ్య సమస్యలకు మనము దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా మనం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్య సూత్రాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. మరి ఉదయం లేచినప్పటి నుంచి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలను ఖచ్చితంగా పాటించినట్లయితే మనం అనారోగ్యానికి గురి కాకుండా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రోటీన్స్ సంబంధించినటువంటి ఆహార పదార్థాలని పొద్దుగాల తీసుకొని చెప్పులు లేకుండా కూడా కొంత నడవడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతులను అనుసరించాలని మరి ఇది వాటి యొక్క ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. మరొక అంశంతో మళ్ళీ వస్తాను. నమస్తే, సెలవు.